నమస్తే, నేను మీ ప్రశాంత్. వివేకా హత్య కేసులో సిబిఐ ఎంక్వైరీ చేసిన విషయం అయితే అందరికీ తెలిసిందే. మరి రిపోర్ట్లో ఏమొచ్చింది? సో దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమణి గారు ఉన్నారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, వివేకా హత్య కేసులో అసలు ఏం జరిగింది అండ్ సిబిఐ ఎంక్వైరీ చేశాక మరి రిపోర్ట్స్ ఎలా వచ్చాయి?
అంటే ఇప్పుడు యాక్చువల్గా ఇప్పుడు మళ్ళీ ఎందుకు వివేకానందరెడ్డి హత్య కేసుకు సంబంధించి ఈ సిబిఐ రంగంలోకి దిగింది, లేకపోతే పోలీసులు రంగంలోకి దిగారు, ఏం జరిగింది అని చూస్తే రెండు వేల ఇరవై మూడులో వివేకానందరెడ్డి పిఏ ఎవరైతే ఉన్నారో కృష్ణారెడ్డి, ఈ కృష్ణారెడ్డి చేత కేసు పెట్టించారు. ఎవరు?
హ్మ్.
అవినాష్ రెడ్డి వాళ్ళు. ఎందుకు పెట్టించారు? సునీత మీద, తర్వాత సునీత హస్బెండ్ మీద, అప్పటి సిబిఐ అధికారి రామ్ సింగ్ మీద పెట్టిస్తే ఇరవై మూడు మందిని విచారించి తర్వాత వీళ్ళు తప్పు చేశారు అన్నట్టుగా వాళ్ళ మీద తప్పుడు కేసు పెట్టించారు, వీళ్ళ ముగ్గురి మీద పెట్టిస్తే ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చాక వీళ్ళు వెళ్ళి, మీకు తెలుసు, హోంమంత్రిని కలిశారు, చంద్రబాబు నాయుడిని కలిశారు, సునీత సునీత హస్బెండ్ మా మీద ఇలా తప్పుడు కేసులు పెట్టారని చెప్పాక దాని మీద మళ్ళా విచారణ మొదలుపెట్టారు.
హ్మ్.
మొదలుపెట్టి వాళ్ళు ఏ ఇరవై మూడు మంది అయితే విచారణ చేశారో మళ్ళా ఇప్పుడు వాళ్ళని సరిగా విచారణ చేస్తే అవన్నీ కూడా ఫేక్, వాళ్ళు ఇచ్చిన వాంగ్మూలాలు కూడా ఫేక్, అసలు ఆ కేసే ఫేక్ అనేది వాళ్ళు తేలింది.
హ్మ్.
అయితే ఇప్పుడు ఈ కేసు సుప్రీంకోర్టు పరిధిలో ఉంది కాబట్టి దీన్ని వెంటనే ఆ రిపోర్టుని ఇప్పుడు అందజేయడానికి ఉండదన్నమాట పోలీసులు. అదేవిధంగా ఇప్పుడు మీకు సిబిఐ విషయం మీకు తెలుసు, గతంలో అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేయడానికి వస్తే వారం రోజుల పాటు డ్రామాలు ఆడి, హాస్పిటల్ డ్రామా, వాళ్ళ అమ్మగారు ఉన్నారని వారం రోజులు అరెస్ట్ నుంచి తప్పించుకుని అరెస్ట్ కాకుండానే బెయిల్ తెచ్చుకున్నాడు గతంలో.
హ్మ్. అవును.
మనకి ఇవన్నీ కూడా తెలుసు. ఈ ఇరవై మూడు మంది ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా వైసీపీకి సంబంధించిన వాళ్ళు, అవినాష్ రెడ్డి మనుషులు, లోకల్ వాళ్ళు. సో వాళ్ళనే అంటే వాళ్ళే వెళ్ళి వాగ్మూలాలు ఇచ్చి తప్పుడు వాగ్మూలాలు వీళ్ళ మీద కేసు పెట్టేలాగా చేశారు. అసలు సిబిఐ మీద కేసు పెట్టడం అనేది మీరు ఎక్కడైనా చూస్తారా?
హ్మ్.
ఒక్క వైసీపీ పాలనలో తప్ప. అంటే వివేకానందరెడ్డి హత్య అనేది ఈ రోజుకు కూడా ఇంకా అది అట్లాగా నడుస్తూనే ఉంది. అంటే ఒక హత్య ఒక టర్మ్ మొత్తం ఒకళ్ళు ముఖ్యమంత్రిగా ఉంచింది, ఒక హత్య ఒక టర్మ్లో అంటే రెండో టర్మ్లో అతను ముఖ్యమంత్రిగా ఉండకుండా చేసింది. ఒక హత్య అంటే వివేకానందరెడ్డి హత్య ఈరోజు ఇంకా నడుస్తూనే ఉంది. అంటే దీనికి ఒక ముగింపు అనేది ఇంకా రావట్లేదు. ఈ హత్య కనుక ఎవరు చేశారు ఏంటి అనేది బయటకు వస్తే పూర్తిగా జగన్మోహన్ రెడ్డి రాజకీయ జీవితం అనేది ఒక శుభం కార్డు పడుతుంది దానికి. కాబట్టి దాన్ని రాకుండా ఆపుకుంటున్నాడు. కానీ ఈ కూటమి ప్రభుత్వం వచ్చాక అది జరిగే అవకాశం లేదు ఖచ్చితంగా.
అవును. ఇప్పటికీ కూడా అంటే ఎంక్వైరీ చేస్తున్న సమయంలో కూడా సిబిఐని చాలా అంటే గత ప్రభుత్వం వాళ్ళు చాలా ఒత్తిడి చేశారన్నట్లు కూడా వినిపిస్తుంది. అంటే మధ్యలో వచ్చి చేయరాకుండా అట్లా మధ్య మధ్యలో రావడం కూడా అని చెప్పేసి చాలా వినిపింది.
చాలా వాళ్ళు చాలా రకాలుగా వాళ్ళని ఇబ్బందులు పెట్టారు. అక్కడంతా తప్పుడు రిపోర్ట్లు, తప్పుడు వాంగ్మూలాలు. మన దస్తగిరిని చూసాం మనం. దస్తగిరిని కూడా మళ్ళా కాదు ఇరవై కోట్లు సుపారీ ఇస్తాం మేము నీకు, నువ్వు మళ్ళా నువ్వు ఇచ్చిన వాంగ్మూలం తప్పని మళ్ళీ వెనక్కి తీసుకుంటానని చెప్పు అంటే దస్తగిరి అన్న తెలివి తక్కువ వాడా? ఇప్పుడు కడప రాజకీయాలు తెలిసినవాడు, పులివెందుల రాజకీయాలు తెలిసినవాడు ఇలాంటివి నమ్మడు. కాబట్టి నువ్వు ఇరవై కోట్లు ఇవ్వవు, ఇరవై గొడ్డలి పోట్లు వేస్తావు నా మీద, నాకెందుకు ఈ గోలంతా, నేను మళ్ళా వెనక్కి తీసుకోను, నేను తప్పుడు రిపోర్ట్ ఇవ్వనని చెప్పేశాడు అతను. కాబట్టి అంటే వీళ్ళు ఏ రకంగా పనిచేస్తున్నారు, అవినాష్ రెడ్డి కావచ్చు, అవినాష్ రెడ్డి మనుషులు కావచ్చు, లేకపోతే జగన్మోహన్ రెడ్డి మనుషులు కావచ్చు, ఒక హత్య జరిగితే ఆ హత్యని ఇంకా అంటే దానికి విషయం సంబంధించి నిందితులు ఎవరు అనేది విషయం వెలుగులోకి రాకుండా చేసుకుంటూ ఇంకా అలాగే గడుపుకుంటున్నారు. దీని మీద ఎంత గందరగోళం జరిగింది, వివేకం అనే ఒక సినిమా వచ్చింది, మనకి ఇవన్నీ కూడా తెలుసు. అయినా కూడా జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళు ఇంత ధైర్యంగా ప్రజల్లో తిరుగుతున్నారు, ప్రెస్ మీట్లు పెట్టుకుంటున్నారు, తర్వాత పరామర్శలకు వెళ్తున్నారు, ప్రజల్ని కూడగట్టుకుంటున్నారు. ప్రజలంటే మామూలు ప్రజలు కాదు, డబ్బిచ్చి కొనుక్కునే ప్రజలు వారి చుట్టూ ఉంటారు. కాబట్టి ఈ వ్యవస్థలో ఇంకా మార్పు రావాలండి. వివేకానందరెడ్డి హత్య కేసు ఏదైతే ఉందో దాంట్లో దోషులు ఎవరు అనేది వెంటనే బయటకు తీయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కూటమి ప్రభుత్వం కావచ్చు, లేకపోతే హోంశాఖ కావచ్చు, దాని మీద దృష్టి పెట్టాలని మనం కోరుకుంటున్నాం.
అంటే మనకి గత ప్రభుత్వంలో ఇట్లాంటి ఇది ఒక కేసు అనే కాదు, ఇలాంటి చాలా కేసులు ఉన్నాయి. తోడితే ఇంకా దీని వెనకాల ఇంకా చాలా వచ్చే అవకాశం కూడా ఉంది అన్నట్లు కూడా వినిపిస్తున్నాయి.
అంటే కేసులు చాలా ఉన్నాయండి. ఇప్పుడు మీకు గుర్తుంటే కనుకైతే ఇప్పుడు కొత్త అసెంబ్లీ కొలువు తీరాక తెలుగుదేశం కూటమి చంద్రబాబు నాయుడు గారు అడిగారు కదా, మీలో కేసులు ఎవరికి ఉన్నాయి చేతులు ఎత్తండి అంటే ఆల్మోస్ట్ అసెంబ్లీలో అందరూ ఎత్తారు. అంటే గత ప్రభుత్వ హయాంలో కేసులు పెట్టడం అనేది పరిపాటిగా మారిపోయింది. ఆ కేసులు ఏమిటి అనేది అందరికీ తెలుసు. ఒక ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇవ్వడం, వాళ్ళని అరెస్ట్ చేయడం, అరెస్ట్ చేశాక మొన్నను కొత్తగా వైసీపీ వాళ్ళు చెప్తున్నారు అరెస్ట్ చేసి ఎక్కడో తిప్పుతారు, ఇక్కడి నుంచి ఎక్కడికో తీసుకెళ్తారు. అది తెలుగుదేశం కూటమి చేసిన పనులు కాదు. మీ హయాంలో, మీ ప్రభుత్వ హయాంలో, గత ప్రభుత్వంలో ఒక వ్యక్తిని అరెస్ట్ చేసి కడపలో అరెస్ట్ చేస్తే వాళ్ళని తీసుకెళ్ళి వైజాగ్లో ఎలా తీసుకెళ్తారు? ఒక చెత్త లారీలో తీసుకెళ్ళి ఎక్కడో తెలియని ప్లేస్లో వదిలేస్తారు. వదిలేస్తే పేరెంట్స్ పిల్లలు ఏమైపోయారని తల్లడిల్లిపోతారు, కిడ్నాప్ కేసులు పెడతారు. వాళ్ళు అక్కడి నుంచి మళ్ళీ వెనక్కి రావడానికి నానా తంటాలు పడేవాళ్ళు. అంటే ఇది నిజంగా జరిగిన విషయాలు ఇవన్నీ. కాబట్టి కేసులు పెట్టడం అంటే అక్రమంగా వాళ్ళని అరెస్ట్ చేయించటం, వాళ్ళని విడుదల చేయకపోవటం, ఇవన్నీ కూడా వాళ్ళకి పరిపాటే. మీ కోడికత్తి కేసులో శ్రీను విషయంలో ఇంతవరకు జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్ళాడండి. ఒక దళిత యువకుడు అన్యాయంగా అక్కడ అలా బలైపోతున్నాడుగా.
నా ఎస్సీలు నా ఎస్టీలు ఏవో చెప్తాడు కదా ఒక లిస్టు, మరి అతను కనిపించడు ఆయనకి.
అవును.
కాబట్టి ఇవాళ ఈ ఏవైతే ఈ కేసులు ఉన్నాయో ఈ కేసులన్నీ కూడా పెట్టబడిన కేసులు. ఈ వివేకానంద రెడ్డి హత్య కేసులో అది ముందుకు వెళ్లకుండా, ఆ కేసు ఆ నిజాలు బయటికి రాకుండా వాళ్ళు ఇలాగ అక్రమంగా సునీత మీదే, సునీత భర్త మీదే కేసులు పెట్టించి వివేకానంద రెడ్డి ఆత్మకి శాంతి లేకుండా చేశారండి. కనీసం ఈ ప్రభుత్వ హయాంలోనైనా వివేకానంద రెడ్డి హత్య కేసులో దోషులను పట్టుకుని ఆయన ఆత్మకి శాంతి చేకూర్చాలని కోరుకుందాం.
Thank you madam.
Thank you.